Jaganmohan Reddy or Y S R Congress party అవకాశవాద రాజకీయం చేస్తున్నారు అని అంటానికి ఒక ఎగ్జాంపుల్, రీసెంట్గా జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మీరు నిస్సిగ్గుగా భారతీయ జనతా పార్టీ నిలబెట్టిన అభ్యర్థికి మద్దతు ప్రకటించటం ఎలాంటి రాజకీయ ద్వంద్వ విధానం?
నిస్సిగ్గుగాని మమ్మల్ని తెలుగుదేశాన్ని అనాల్సిన పని మీరు మమ్మల్ని అంటారు.
నేను మిమ్మల్ని అంటున్నాను. వాళ్ళు కూటమితో ఉన్నారు, మీరు కూటమిలో ఉన్నారు,
పవన్ కళ్యాణ్ అనాల్సిన మాట మాకు ఉపయోగపడదు, మా మాకు ఉపయోగిస్తున్నారు ఆ పదాన్ని, ఆ పదాన్ని మాకు ఉపయోగిస్తున్నారా?
వాళ్ళు కూటమిగా ఉన్నారు, బహిరంగంగా కూటమిగా ఉన్నారు. మీరు మీరు కూటమిని వ్యతిరేకించే మీరు ఉపరాష్ట్రపతిలో బీజేపీ నిలబెట్టిన అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిన అభ్యర్థిని మద్దతు ప్రకటించి ఓటేశారు మీరు.
సరే, అంటే పత్రికా ప్రపంచానికి, మీడియా ప్రపంచానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత లోకు అంటే, పదహారు మాసాలు జైల్లో ఉండి ఎవరి కక్ష సాధింపు మేరకు జైల్లో ఉన్నాడు, ఆ పార్టీ పెట్టిన అభ్యర్థికి ఓటేసినప్పుడు నిస్సిగ్గుగా ఓటేసావని ఒక్క టీవీ ఛానల్ కానీ ఒక్క పేపర్ కానీ మాట్లాడాల. అడగాలిగా, సిగ్గు లేదా నీకు? ఆ పదహారు నెలలు జైలు జైల్లో పెట్టి పదహారు నెలల నుంచి ఉంచుతున్నారు కదా, వాళ్ళకు ఓటేస్తావని అడగలా. నారా చంద్రబాబు నాయుడు గారు మోడీ లుచ్చాహై, మోడీ బచ్చాహై, ఆడచ్చాహై, మోడీకి పెళ్ళాం లేదు, నాకు పెళ్ళాం ఉంది, మోడీకి మనవడు లేడు, మోడీకి కొడుకు లేడు, మోడీ పెద్ద దాని పేరు ఏంటంటే మోడీ ఒక టెర్రరిస్టు, అసలు ఈ దేశానికి ఈడే నాశనం అని చెప్పి ఓడిపోగానే మోడీ అడగకుండానే ముర్ముని పెడితే రండి రండి మేము వేస్తాం ఓటేస్తాం, మా ఇంటికి రండి, మా ఓట్లకు రండి, మా ఓట్లకు రండి అని పిలుచుకుని ముర్ముకి నమస్కారం పెట్టి ఓటేసినప్పుడు నీకు సిగ్గుందా, నిస్సిగ్గుగా ఓటేస్తావా చంద్రబాబు అని పత్రికా ప్రపంచం, టీవీ మాధ్యమాలు ఒక్కటంటే ఒక్కటి కూడా నీకు సిగ్గుందా, నిజ్జ నిస్సిగ్గుగా ఓటేస్తావా అని అడగలా.
అప్పుడు అప్పుడు అడగా ఇక్కడ కాదు నానిగారు, అప్పుడు అడగా అక్కడ అడగాల్సినప్పుడు అప్పుడు అడిగేశారు.
సరే వినండి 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 వినండి, పాచిపోయిన లడ్డులు పాచిపోయిన లడ్డులు రాష్ట్రం విడగొడితే నాకు నిద్ర పట్టలేదు, అన్నం సహించలేదు అని చెప్పని మళ్ళీ నిస్సిగ్గుగా ఈ మాట మాట్లాడతావా, నిస్సిగ్గుగా ఈ రాజకీయం చేస్తావా?
ఇప్పుడు మీ ఇప్పుడు
నేను కమ్యూనిస్ట్ని, చిన్నప్పుడే పాకుతో వెళ్ళి కత్తి కొడవలి పట్టుకున్నాను అని మళ్ళీ అలా కాదని కమలం పువ్వు పట్టుకుంటే కూడా నిస్సిగ్గుగాని ఎవరు ప్రశ్నించట్లా.
ప్రెసిడెంట్.
కేవలం జగన్మోహన్ రెడ్డి అనేవాడు విపరీతమైన లోకువ, ఎవరికి? ప్రజలకు కాదు, మీడియా ప్రపంచానికి విపరీతమైన లోకు కాబట్టి.